యేసు ప్రభు వారి యొక్క దేవత్వం విషయంలో కొంతమంది అభ్యంతరపడుతున్నారు. సరే, దాన్ని మనం అర్థం చేసుకుని లోపలికి వెళ్ళి చూస్తే అర్థమవుతుంది కదా. యేసుక్రీస్తు ప్రభువారు ప్రవక్త అని చెప్పబడింది, క్రొత్త నిబంధనకి మధ్యవర్తి అని చెప్పబడింది, అలాగే ప్రధాన యాజకుడు అని చెప్పబడింది, దేవుని కుమారుడు అని చెప్పబడింది, మనుష్య కుమారుడు అని చెప్పబడింది, అనేక రూపాలలో దే యెహోవా దూత అని చెప్పబడింది. అనేక రూపాల్లో ఆయన ప్రత్యక్షుడిగా ప్రత్యక్షమైనట్టుగా మనం చూస్తూ ఉంటాం బైబిల్ గ్రంథంలో. అపోస్తలుల బోధలో మనము యేసుక్రీస్తు ప్రభువారిని ఎలా చూడాలి? దేవత్వం ఉన్నటువంటి దేవుని కుమారుడు అని కొంతమంది చెప్తున్నారు, దేవత్వం ఉన్నప్పటికీ దేవుడు కాదు అని చెప్తున్నారు, దేవుడు అని చెప్పబడినంత మాత్రాన దేవుడు కాదని చెప్తున్నారు, మన దేవుడు కాదని చెప్తున్నారు, ఒక అసిస్టెంట్ దేవుడు అని చెప్తున్నారు. ఇటువంటివి చాలా దేవదూషణతో కూడినటువంటి బోధనలు బయటకు వచ్చాయి. అయితే మహాదేవుడైన ప్రభువు ఏమని సెలవిస్తున్నాడు మరి క్రొత్త నిబంధనలో అంటే, అపోస్తలుడైన పౌలు కొలస్సీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఇలాగ అంటున్నాడు, ఏలయనగా దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది. దేవత్వము యొక్క, చూడండి చాలా జాగ్రత్తగా వినండి, దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత, ఏదో మామూలు దేవత్వం కాదు అయింది, ఆపాదించబడిన దేవత్వం కాదు, అధికారం ఇవ్వబడిన దేవత్వం కాదు, దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది అన్నాడు.